ఓహో, ఇక్కడున్నారన్నమాట ఆ చండా ముండాసురుడు.
ప్రణామాలు కాళికాదేవి. తమరి నుండే నేను ఉత్పన్నమయ్యాను. కాళికాదేవి, నేనేం చెయ్యాలో ఆదేశించండి. నీ పేరు చండమారీదేవి. నువ్విక్కడికి వచ్చింది అసురులను నాశనం చేయడానికి. వెళ్ళు, వెళ్ళా మహిష పౌండ్రకుణ్ణి వధించిరా. తమరి ఆజ్ఞమాత.
ఇప్పుడు ఈ కొత్త అబలామణి ఎలా ప్రత్యక్షమైంది?
అసురాధమా, నువ్వు నీ మరణాన్ని వెతుక్కుంటూ వస్తున్నావు.
ఈ మహిళ మరింత ప్రమాదకరంగా ఉంది.
ఎంత సులభంగా అసుర సైనికుల్ని మట్టుబెట్టిందో చూడు.
అన్నయ్య, నాకు తెలుసు తమరు మాతకి సహాయం చేయటానికి పరితపిస్తున్నారు. నేను అదే పని చేద్దామనుకుంటున్నాను. మీరే చూడండి, అమ్మే ఒక మహాసేనా వాహినితో సమానం. ఎంత సులభంగా అసురులందర్నీ అంతం చేస్తున్నారో చూడండి. అందుకే అమ్మకి ఈ యుద్ధంలో మనం సహాయం చేయటం అవసరం లేదన్నయ్య. ఇప్పుడు ఆ చండముండాసురుల అంతానికి సమయం ఆసన్నమైందన్నయ్య.
మహిష పౌండ్రక, ఎలాగైతే నేను నీ అసుర సైన్యాన్ని అంతం చేశానో అదే విధంగా నిన్ను కూడా అంతం చేయబోతున్నాను. ఆ ధూమ్రలోచనుడు రూరులకు పట్టిన గతే నీకు కూడా పట్టిస్తాను నేను.
నా కొమ్ములతో గుద్దితే నీ గాడిద గడ్డి మెట్టులో పడుతుంది.
నన్ను దెబ్బ తీస్తే సరిపోదు, మీరు నా ఎదురు దెబ్బని కూడా రుచి చూడక తప్పదు. <laughs>
ఏ రుచి చూసినా దానిని కేవలం నువ్వు మాత్రమే చూస్తావు దుష్టాసురా.
ఈ గాడిద పరిగెత్తే వేగాన్ని చూస్తుంటే దానిపై దృష్టి సారించకుండా నీకు కూడా సాధ్యం కావటం లేదు కదా.
<laughs> అది గెలుపంటే.
ఇప్పుడు అర్థమైందా మా యొక్క అసుర మహాయోధుడి బలం ఎంత అనేది?
ఇంతకీ ఈ అబల ఏమైపోయింది?
కంటికి కనపడకుండా మాయమైపోయిన ప్రత్యర్థిపై దాడి చేయడం ఎలా?
ఏమైంది మహిష పౌండ్రక? నా కోసమే వెతుకుతున్నావా?
అయితే తనిక్కడే ఉందన్నమాట.
ఇప్పుడు నీకు అంత్యకాలం దాపరించింది.
నన్నే దెబ్బతీసింద మహాశక్తి తనకి నా ఎదురు దెబ్బ రుచి చూపించక తప్పదు.
చూసావా ముండాసురా, ఏ విధంగా మహిష పౌండ్రకుడు ఆ అబల ఆయుధాన్ని విసిరేశాడో?
అంతేకాదు, ఇప్పుడు తనని అంతం చేసి చూపించాలి మహిష పౌండ్రక.
దండాయుధం లేకుండా నన్ను ఎలా ఎదురిస్తారు చండమారి?
ఓరి ధూర్తుడా, ఇప్పుడు నిన్నెలా అంతం చేస్తానో చూడు.
<laughs>
చండమారి మాత మహిష పౌండ్రికుణ్ణి కూడా అంతం చేశారు.
మహిష పౌండ్రుకుణ్ణి కూడా వధించిందా ఆపల. ఈ ఆపల ఎంత నిర్దాక్షిణ్యంగా అతన్ని అంతం చేసిందో చూశావా సోదరా?
సోదరా, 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 ముంద దిగ్భ్రాంతి నుండి బయటికి రా సోదరా. ఏం భయం లేదు. ఈ స్త్రీ తను రూరుని మహిష పౌండ్రకుని మాత్రమే అంతం చేసింది. మర్చిపోవాలని బలహీనమైన ఆ అసురులని మర్చిపో. గుర్తు చేసుకో మనం ఎవరో, ఎంతటి శక్తులున్నాయి మన దగ్గర. బ్రహ్మదేవుడి వరప్రసాదాన్ని పొందిన వీరసురులం మనం. చెండ ఇంకా ముండాసురులం.
వాళ్ళిద్దరూ భయపడి మరణించారు. కానీ సోదరా, వాళ్ళిద్దరూ పోయినంత మాత్రాన మనమేమి బలహీనులం అయిపోము. లేదు సోదరా, విద్యుత్ శక్తిని సొంతం చేసుకున్నాం మనం. మనల్ని ఎవ్వరూ ఓడించే ప్రసక్తే లేదు అన్నయ్య.
నిజం సోదరా, నీ మాట నిజమే.
ఇంతవరకు చూపిన గారడి విద్యలు చాలు. మేమిద్దరం ఆ కాళికని వధించామంటే, ఆ కౌశికిని గనక మేం వశం చేసుకున్నామంటే అసురుల చరిత్ర పుటలలో మనిద్దరి పేర్లు స్వర్ణాక్షరాలతో లిఖించబడతాయి. చూడు సోదరా, ఆ జగజ్జననిని భక్షించి చూపిద్దాం. సర్వ శక్తివంతులం అవుతాం మనం. మనం గనుక తనని వధించిన పక్షంలో ఆ డాబాసుర అసుర మహానాయకుడిని తన పదవి నుండి తప్పించి ముల్లోకాలకి మనం అధిపతులం అవుతాం.
అవును సోదరా, అవును. ఆ శుంభు నిశుంభుడు కూడా మృత్యువు ఒడిలోకి పంపిద్దాం మనం. మనమే అసురులకు మహానాయకులవుతాం. మనమవుతాం అసురులకు అధిపతి అవుదాం సోదరా, అవుదాం.
అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో సోదరా. ఈ కాళికని వధించి త్రిలోకాధిపత్యాన్ని సాధించుకుందాం మనం.
ఆధిపత్యం, త్రిలోకాధిపత్యం సాధిద్దాం. మీరు చాలా అదృష్టవంతురాళ్ళు అబలలారా. మీ అందరి మరణం మహాశక్తివంతులైన మా చేతుల్లో రాసుంది. ఇంత చేసినా మిమ్మల్ని అంత సులభంగా చంపుతామనుకోకండి. పరమ దారుణమైన మరణానికి సిద్ధంగా ఉండండి మీరంతా.
అసురాధములారా, ఇంత జరిగినా మీలో వివేకం గాని తెలివిగాని జాగృతం కాలేదు. చివరికి మీరు అంతమయ్యే సమయం ఆసన్నమయ్యింది.
ఆ చండముండులిద్దరూ శక్తివంతులే కావచ్చు, కానీ మహాకాళి, మహాచండమారి, కౌశికీ మాతల క్రోధాగ్ని తారస్థాయిని చేరుకుంది. కనుక ఏం జరగాలో అదే జరుగుతుంది.
<laughs> నువ్వేం భయపడకు దేవి, నీకు మరణం తప్పకుండా సంభవిస్తుంది. కానీ అందుకు ఎక్కువ సమయం బాధ పెట్టం మేము. మీరిద్దరు మాకు దారిలో పల్లేరు ముళ్ళంతా.
మిమ్మల్ని మా మార్గం నుంచి తప్పించి మేము మా వాస్తవ లక్ష్యాన్ని ఈ కౌశికీ దేవిని బందీగా పట్టుకుంటాం. తనని బందీగా పట్టుకుంటాం.
మూఢమతుల్లారా, మీ మూర్ఖత్వం కారణంగా మీకు అసలు విషయం అర్థం కావడం లేదు. మీరు ఎవరినైతే అసలైన లక్ష్యం అంటున్నారో అదే మృత్యువు.
ప్రియమైన అసుర సైనికులారా, తుచ్చమైన ఈ అబలలు మన ముందు తలెత్తడమే కాక మనల్నే సవాలు చేసేంతటి దుర్మార్గానికి పాల్పడ్డారు. దానికి భయంకరమైన శిక్ష వాళ్ళు అనుభవించక తప్పదు. నాకు తెలుసు, మీరు మన రూరుని మహిష పౌండ్రకుణ్ణి అంతం చేయడాన్ని చూశారు. కానీ నా మాట నమ్మండి, ఆ మాత్రానికే భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు.
అసుర వీరులారా, రూరు మహిష పౌండ్రకులు ఓటమికి కారణం వారిద్దరు యుద్ధం చేయడానికి ముందే వారు పరాజయాన్ని అంగీకరించడం, ఈ స్త్రీ అంటే భయపడటం. ఎవరైతే యుద్ధానికి ముందే తమ అపజయాన్ని అంగీకరిస్తారో వారు తమ మృత్యువు ద్వారాలని వారే తీర్చుకున్నట్టు గుర్తుంచుకోండి. మా శక్తివంతులైన వీరులం మనం, శక్తివంతమైన అసుర సైన్యం మనం. కనుక నిర్భయంగా యుద్ధం చెయ్యాలి. ఇక యుద్ధంలో తన అంతం చెయ్యాలి.
అవునవును, సేనాపతులు చండాముండులు చెప్పినట్టే చేస్తాం. స్త్రీలను అంతం చేస్తాం, విజయం సాధించి చూపిస్తాం. ఈ స్త్రీలను అంతం చేస్తాం. అసుర సైన్యానికి, అసుర సైన్యానికి, అసుర సైన్యానికి, చండముండాసురులకి.
ప్రియమైన వీరులారా, మీరొక్క విషయం గుర్తుంచుకుంటే చాలు. మీ ముందరున్నది వీరాధి వీరులేమీ కాదు, కేవలం ఈ అబలలు మాత్రమే. కేవలం అబలని అంతం చేస్తే చాలు. ఎవరైతే విజయంలో ముఖ్య పాత్ర వహిస్తారో వారికి మా తరపున అతిపెద్ద పురస్కారం లభిస్తుంది.
మన సేనాపతి చెప్పినట్టే చేద్దాం. మనం ఆడవాళ్ళకి భయపడకూడదు. వారిని అంతం చేసి చూపిద్దాం. బహుమతులను సంపాదించుకుందాం.
సైనికులందరూ సమరోత్సాహంలో ఉన్నారు కనుక ఆ స్త్రీని చంపడం చంపడం సులభం.
ఎంత పిరికి సేనాపతులు మీరిద్దరూ! మీరు వెనక నిలబడి కేవలం సైన్యాన్ని మాత్రమే యుద్ధానికి కవ్విస్తున్నారు. పరమ పిరికి సేనాపతులు మీరిద్దరూ.
మేము కిందికిలా వచ్చాము.
సైనికుల్ని ముందుకు వెళ్ళమని రెచ్చగొడుతూ వారిని మీరు మృత్యుముఖంలోకి తోసేస్తున్నారు. సాహసవంతులు స్వయంగా ముందుకు రండి, నాతో యుద్ధం చెయ్యండి.
నేను నీకు సునాయాస మరణం ప్రసాదించాలనుకున్నాను, కానీ పరిస్థితి చూస్తుంటే నువ్వు నా చేతుల్లో నరకయాతన కోరుకున్నట్లుంది. అయితే సరే, నీకదే లభిస్తుంది.
నువ్వొక్కడివే ఎలాగూ నా ముందర నిలబడలేవు. ఓ అసురాధమా, నేను మీకు మరో అవకాశం ఇస్తున్నాను. నువ్వు మీ సోదరుడు ఇద్దరూ కలిసి నాతో యుద్ధానికి రండి. ఇక నేను చండమారిదేవిని మీ సకల సైన్యాన్ని నాశనం చేస్తాను.
గాడిద వాహనం చండమారీదేవికింత అహంకారమా? తగిన శిక్ష అనుభవిస్తుంది తను. అసుర సైనికులారా, వెళ్ళండి, వెళ్ళి తనని వధించిరండి.
మేమిద్దరం కాళికాదేవిని అంతం చేస్తాము.
దాడి చేయండి, చండమారి దేవిని వధిద్దాం రండి.
నాకు అనుమతి ప్రసాదించండి. మీ రక్తం ఏరులై ప్రవహిస్తుంది. మీ రుధిరంతో ఎర్రబారుతుంది యుద్ధభూమి.
స్త్రీలని బలహీనులుగా భావించేవాడు నిజమైన బలహీనుడు.